ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. డిసెంబర్ మాసంలో Meedhuna Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ఇక్కడ మనకి కుజుని వక్రగతి మొదలవుతోందండి ఎనిమిదో తారీఖు నుంచి. అలాగే మనకి పదహారో తారీఖున బుధుని యొక్క వక్ర త్యాగం ఉండబోతోంది. ఇరవై తొమ్మిదో తారీఖున శుక్రుడు మనకి మకరం నుంచి కుంభంలోకి ప్రవేశించబోతున్నాడు. కాబట్టి అసలు మెయిన్గా ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే పదహారో తారీఖు వరకు కూడా ప్రత్యేకించి మనం మార్పుల గురించి చెప్పుకోవడానికి ఏమీ కనిపించటం లేదు. ఎందుకంటే షష్టంలో రవి, అలానే బుధుడు వక్రగతి, ఇవన్నీ కూడా చాలా వరకు ఆరోగ్యం గురించి, లేకపోతే అనవసరపు గొడవల గురించి, ఏ విషయము తేలకపోవటం గురించి, ప్రతి విషయము కూడా మీ ప్రమేయం లేకుండానే మీరు అందులో ఇన్వాల్వ్ అయిపోవటము, ప్రతివారు మీతో ఏదో ఒక విషయంలో గొడవలు పెట్టుకోవటము, కుటుంబంలో కూడా ఒక రకమైన డిస్టర్బెన్స్ ఉండటము, ఇలాంటివన్నీ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. ప్రయాణాలు చేయటం అనుకుందాం, లేకపోతే మీరు ఇల్లు మారటం అనుకుందాం, లేకపోతే మీ ఆఫీస్ లొకేషన్స్ కి దూరంగా మీరు వెళ్ళటం అనుకుందాం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. అందుకని ఏంటంటే మనకి అట్లీస్ట్ బుధుడి వక్రగతి నుంచి బయటికి వచ్చి బుధుడి స్థానం మారాలి. కానీ అది ఇప్పుడే అవ్వదు గనక రవి పదహారో తారీఖు నుంచి మారబోతున్నాడు. కాబట్టి రవి మారటం వలన వచ్చే లాభం ఏమిటి అని అంటే, రవి మారటం వలన కొంచెం ప్రశాంతత వస్తుంది. ఇంత కష్టపడటం ఏదైతే ఉందో అది కొంత మీకు తగ్గుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ కుజుని వక్రగతిని కూడా మనం పరిశీలిద్దాము. కుజుడు వక్రగతిలోకి రావటం వలన ముందర ఆర్థికంగా కొంత అనుకూలత ఉన్నా, ఈ అనుకూలత మెయిన్గా మీరు కనుక లోన్స్ లాంటి వాటి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే వాటికి మీకు బాగా ఉపయోగపడుతుంది. భార్యాభర్తల మధ్యన గొడవలు, డిస్టర్బెన్సెస్ వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రవి ఇక్కడ సప్తమంలోకి వచ్చినా కూడా Meedhuna Rasiకి రవిని మనం అంత పాజిటివ్గా తీసుకోలేము. కాబట్టి ఏమవుతూ ఉంటుందంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా భార్యాభర్తల మధ్యన ఒక డిస్టర్బెన్స్ రావటం, వాదోపవాదాలు ఉండటం, ఏదో ఒక విషయం గురించి తరచుగా గొడవ పడటం, లేకపోతే భార్యకు కానీ భర్తకు కానీ కొంచెం అనారోగ్య సమస్యలు ఉండటం, ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. సో చేసే పనులు మీరు పనులు మాత్రం పూర్తి చేస్తూ ఉంటారు, కానీ రిజల్ట్స్ విషయంలో మాత్రం ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా మీకు రిజల్ట్స్ ఉండవు. అందుకనే ఎక్కువగా మీరు ఇబ్బంది పడుతూ ఉంటారని చెప్పుకోవాలి. ఆర్థికంగా అనుకూలత రావాలన్నా, అలాగే కొంత పాజిటివిటీ రావాలన్నా, తండ్రి గారికి సంబంధించిన ఆస్తిపాస్తుల గురించి మీకు ఏదైనా, తల్లిదండ్రుల ఆస్తి గురించి మీరు ఏదైనా ఆలోచన చేస్తున్నా ఇరవై తొమ్మిదో తారీఖు రావాల్సిందే. ఈ సమయంలో తీర్థయాత్రలు చేయటము, ఆస్తిపాస్తుల గురించి, తల్లిదండ్రుల యొక్క ఆస్తిపాస్తుల గురించి ఆలోచన చేయటము, అలాగే కొంచెం ప్రయాణాలు లాంటివి చేయటము, ఇలాంటివి మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి Meedhuna Rasi వారికి ఏంటంటే పదహారో తారీఖు తర్వాత కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉన్నాయని చెప్పుకుంటున్నాం. ఉద్యోగస్తులకి సంబంధించి కనుక మనం చూసుకున్నా, వ్యాపారస్తులకి సంబంధించి మనం చూసుకున్నా కూడా కొంత వీళ్ళకి శ్రమ అధికంగా ఉంటుంది అని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి శ్రమ అధికంగా ఉండబోతోంది. అలాగే కొంచెం ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది, సమాధానం ఎక్కువగా చెప్పుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి, ఇష్టం లేని పనులు కూడా చేయాల్సిన అవసరం కనపడుతూ ఉంటుంది. దీంతో పాటు మీ సంతానానికైతే ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి కొంత మార్పు కనపడుతుంది. అలాగే వారికి అనుకూలత ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నాము, షేర్ మార్కెట్స్లో పెడుతున్నాము అనే వారికి మాత్రం ఇరవై తొమ్మిదో తారీఖు రావాల్సిందే. అలాగే ఎవరైతే ట్రేడింగ్ చేస్తూ ఉంటారో వారు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో సీనియర్ సిటిజన్స్కి ఆరోగ్యం కుదుట పడుతుంది, కానీ ఇది మీకు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి కుదుట పడుతుంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నామనంటే వీరికి మామూలుగా నడుస్తోంది, చాలా పెద్ద చేంజెస్, చాలా పెద్ద మార్పులు అనేవి ఏవి కనిపించటం లేదు. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఇష్టదేవతారాధన చేస్తూ ఉండటం, పనులు గురించిన నిరుత్సాహం పెట్టుకోకుండా సకాలంలో పనులు పూర్తి చేసేందుకు ప్రయత్నం చేయటం, ఆలయ దర్శనం చేసుకోవటం, ఇలాంటివి చేస్తూ ఉంటే కూడా మీకు మంచి రిజల్ట్స్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇవి Meedhuna Rasi వారి ఫలితాలు. శుభం.